తల్లి లేదంటారు శివుడికి తల్లి లేదంటారు తల్లుంటే జడలట్లు కట్టనిచ్చేనా తల్లుంటే పులితోలు చుట్టనిచ్చేనా తల్లుంటే విభూతి రాయనిచ్చేనా తల్లుంటే శ్మశాల తిరగనిచ్చేనా తల్లి లేదంటారు శివుడికి తల్లి లేదంటారు తల్లి లేని శివుడే అంతటి గరుడైతే తల్లున్న శివుడు ఇంకెంతటి గరుడవు తల్లి ఎంత మందికి గొప్పవాడైతే తల్లుడే ఇంకెంతటి గొప్పవాడు అగదు అయంటాను నువ్వు కూడా రావచ్చు కదరా నేను రాను ఒకప్పుడు ఈ ఊరు నాకేం పనిస్తుందని ఆలోచించేవాడిని కానీ నువ్వు కలిసాక ఈ ఊరికి నేను ఏం పని చేయగలను ఆలోచిస్తాను నమస్తే నమస్తే ఎక్కడికి వెళ్ళినా చేతులు దండం పెట్టినారు చుట్టూ నీవలే ఒన్నోళ్ళు ఇంతకన్నా ఏం కావలసకు